ఫ్రెండ్స్ చూడండి, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలి ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ముందు ఈ డిజైన్ అనేది చూడండి, దాని తర్వాత ఇది చూడండి.
ఈ వర్క్ అనేది పూర్తిగా చేసి చూపిద్దాం. చూడండి, ఈ వర్క్ అంతా దీనికన్నా ఫినిషింగ్ అనేది చేసి చూపిస్తాను. ప్రతిదీ కూడా జాగ్రత్తగా గమనించండి.
చూడండి, సూదిలో అనేది ఏదైతే ఈ సూది ఉంది చూసారా, జర్దోసి పూసలు వేసే సూది, దీంట్లో షుగర్ బీట్స్ అనేవి తీసుకోండి. తీసుకుని ముందు ఏం చేయాలి మీరు, ఆ షేప్ ఏదైతే ఉందో ఆ షేప్లోకి అవుట్లైన్ అనేది పూసలతో నీట్గా ప్రతిదీ కూడా ఈజీగా మీరు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది మీకు తెలియాలంటే ఇది అవుట్లైన్ అంతా అయిపోవాలి. ఇలా అనేది ప్రతిదీ కూడా అవుట్లైన్ పూర్తిగా కుట్టేసిన తర్వాత చూపిస్తాను మీకు. మీరు ఆ తర్వాత చూడండి, మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఎలా ఉందో ఏంటనేది. చూడండి, లోపల ఉన్న పూసల అవుట్లైన్ కూడా నీట్గా ముందు ఆ షేప్ అనేది ఈ పూసలతో అవుట్లైన్ అనేది కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత అసలైన వర్క్ అనేది మొదలవుతుంది. నీట్గా చూడండి మీరు, మీకు అర్థమవుతుంది. ఫినిషింగ్ అనేది అసలు ఎలా వచ్చింది అనేది కూడా చివర్లో చూపిస్తాను చూడండి. చూడండి, ఈ ఆకులు కూడా ముందు ఫినిషింగ్గా నీట్గా ఆ షేపులు వచ్చేటట్లుగా పూర్తిగా కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత ఈ ఆకులు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత వర్క్ అనేది మొదలు పెడదాం.
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి maggam work అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ maggam work యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం maggam work యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళకి కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం చూడండి.
ఏదైతే ఈ ఫోటోలో ఉన్నట్టుగా వర్క్ ఏంటంటే ముందు మీరు చూడాల్సింది ఏంటంటే పైనుంచి long and short చేయాలి. రెండు దారాలు సిల్క్ థ్రెడ్ తీసుకుని చక్కగా ఇలా అనేది long and short అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా అంటే ఒక పక్క నుంచి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, జాగ్రత్త చూడండి. 1 2 ఇటు నుంచి ఇలా ఒక పక్కే వెళ్ళాలి. ఇలా చూసారా, వెనకాల కొన్ని కుట్లు వేసి ఇలా చూడండి. ఇలా ప్రతిదీ కూడా long and short అనేది కంప్లీట్గా ఇలా ఒకటి తర్వాత వేసి వెనకాల రెండు స్టిచెస్ వేసి మళ్ళీ ఒకటి వేసి మళ్ళీ వెనక్కి వేసి ఇలా చూడండి. ఒకటి వేసి ఇటువైపు వేసి ఇటు చూడండి, ఒకటి వేసి అటువైపు వేసి వెనకాల రెండు, ఒకటి వేసి అటు వేసి వెనకాల రెండు, ఒకటేసి ముందు ఒకటేసి వెనకాల రెండు వేసి మళ్ళీ ముందు ఒకటేసి వెనకాలకి లాగి రెండు. చూడండి, ఒకటి ఇంకోటి మరోసారి చూపిస్తాను చూడండి. ఇలా అనేది మీరు చైన్ స్టిచ్ వచ్చేయండి. వచ్చేసి ఆ ఒక లాంగ్ అనేది వేసి వెనక్కి 1 2 స్టిచెస్ వేసి మరొకటి అనేది దాని పక్కన వేయండి. వేసి మరొకటి అనేది ఇలా వేసి ఇంకోటి ముందు వేసి వెనక్కి ఇలా లాగండి. వెనకాల 2 స్టిచెస్ వేసేయాలి కంపల్సరీ. దాని పక్కన ఇంకోటి వేయాలి గ్యాప్ అనేది కావాలని. తర్వాత ఇంకోటి వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వేసి ముందు వేసి ఇలా వెనక్కి లాగాలి. లాగిన తర్వాత మళ్ళీ 2 వేసుకోవాలి. ఇలా ప్రతీది కూడా ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఈ ఫైనల్గా ఈ ఫ్లవర్ అయిపోయిన తర్వాత మీకు అర్థమవుతుంది అనమాట. ఈ లాంగ్ అండ్ షార్ట్ చూసారు కదా, ఇలా వేయడం, వెనక్కి లాగడం, 2 స్టిచెస్ వెనకాల వేయడం, ముందు ఒకటి వేయడం, ఇలా లాగడం, వెనక్కి 2 స్టిచెస్ వేయడం, ఇలాగే కంప్లీట్గా వెళ్ళిపోవాలి పూర్తిగా చివరి వరకు. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. ఆ తర్వాత నెక్స్ట్ వర్క్ కూడా దీంట్లో రావాల్సి ఉంది. అసలైన వర్క్ అదే అనమాట. దానికోసం ఈ కంప్లీట్ చేసిన తర్వాత చూద్దాం ఒకసారి. ప్రతిదీ కూడా మీరు ఇలా చక్కగా వెనకాల ఇలా వెళ్ళిపోయి ఇలా స్టిచెస్ అనేవి నీట్గా చేసుకోండి. ఈ లోడింగ్ ఇది ఏదైతే లాంగ్ అండ్ షార్ట్ అనేది ప్రశాంతంగా ఇలా వేసుకుంటే మీకు ఈజీగా వర్క్ అనేది అయిపోతుంది. కాకపోతే చుట్టూ వేయాలి, చెయ్యి అనేది మూడు వైపులు తిరిగిద్ది అనమాట. దీని తర్వాత దీంట్లో వచ్చే కలరే మెయిన్ అనమాట, మెయిన్ హైలైట్. ఆ కలర్లోకి వెళ్ళిపోదాం. ఇది అయిపోగానే చూడండి ఫైనల్గా ఏంటంటే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ముడి అనేది వేసేద్దాం. ఫైనల్గా అనేది ముడి వేయాలి. వేసే ముందు ఏంటంటే మీరు ఇక్కడ ఒకవేళ మీకు గ్యాప్ వచ్చిందనుకోండి, ఇక్కడ అవుట్లైన్ కూడా కుట్టేయండి ఆనిచ్చి, అవసరం లేదు. ఇప్పుడు చూడండి అసలైన వర్క్ అనేది వస్తుంది. చూడండి, రెండు దారాలు అనేవి తీసుకోండి. ఏదైతే రెండో కలర్ అనేది తీసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఒక అవుట్లైన్ ఇలా కుట్టి ఇలా చక్కగా ఇలా లాగండి, వెనక్కి లాగండి. అంటే ఏదైతే మీరు దంతాల్లాగా ఉన్నాయి చూసారా, ఆ దంతాల మధ్యలోకి వెళ్ళి సేమ్ సిచ్యువేషన్ ఇక్కడ చూడండి, మళ్ళీ చూపిస్తున్నా చూడండి, మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది వెళ్ళిపోయి చక్కగా అక్కడ ఒక స్టిచ్ చేసి దాని లోపలికి ఒక స్టిచ్ చేసి వెనక్కి వచ్చేయడమే. వెనకాల రెండు స్టిచెస్లు. మళ్ళీ చూడండి, దాని లోపలికి ఇలా వెళ్ళడం, ఒక స్టిచ్ వేయడం, దాని ముందుకు వెళ్ళడం, ఇలా వెనక్కి 1 2. మళ్ళీ చూడండి, ఒకటి ఇలా వెళ్ళడం, దాంట్లోకి వెళ్ళడం, ఇలా అనేది షేడ్ అనేది ఇలా లాక్కుంటూ రావడమే. చూసారా, ప్రతి దాంట్లో కూడా ఈ షేడ్ అనేది ఇలా లాక్కుంటూ వస్తే సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. మీకు ఏంటంటే అక్కడ గజిబిజిగా ఈ షేడ్ ఎలా లాగారనుకుంటారు, కానీ ఇది కూడా లాంగ్ అండ్ షార్ట్లో లాంగ్ అండ్ షార్ట్ అనమాట. అంటే పైనుంచి వేసుకున్న లాంగ్ అండ్ షార్ట్ వేరు, ఇది లోపల నుంచి మళ్ళీ కింద నుంచి వేసిన లాంగ్ అండ్ షార్ట్ అనమాట. అంటే పైనుంచి ఒక లాంగ్ అండ్ షార్ట్ అనేది కుట్టేశారు, తర్వాత దాని కింద నుంచి ఇలా ఇప్పుడు నేను వేస్తున్నాను కదా, ఇలా ఇటు నుంచి వేయడం అనేది ఇలా అనేది ఈ స్టిచ్చెస్ అనేవి దాంట్లో వేసిన తర్వాత ఈ అనేవి ఇలా లాక్కుంటూ నీట్గా ఏ షేప్ అయితే చేయి తిరిగిద్దో అటువైపు తిప్పుకుంటూ ఇలా ప్రతిదీ కూడా ఆనించుకుంటూ ఎక్కువ దారం అనేది వదలండి కింద. ఎందుకంటే రెండు దారాలు అనేవి కలుపుకుంటూ వెళ్ళాలి. అంటే సిల్క్ థ్రెడ్స్తో రెండు దారాలతో ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఆపోజిట్ కూడా అలాగే చేయాలి, ఇటువైపు కూడా అలాగే చేయాలి. రెండు వైపులు కూడా ఒకేలాగా ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది వచ్చేస్తే మీకు ఎంత ఫినిషింగ్గా కనిపిస్తుందో చూశారు కదా వర్క్ అనేది. ఆ ఫినిషింగ్ రావాలంటే కరెక్ట్గా మీరు హ్యాండ్ ఫ్రీగా కుడితేనే వస్తుంది. మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకోవాలంటే మీరు ప్రతిదీ కూడా ఈ చివర్లో ఉన్న నంబర్కి కానీ దీని మీద కనిపించే ఫోన్ నెంబర్కి కానీ కాల్ చేయండి. పూర్తి వివరాలతో సహా మరి ఎన్నో వర్క్స్ అనేవి మీకు మగ్గం వర్క్లో పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ప్రతి ట్రిక్కుతో సహా నేర్పించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది చాలా చాలా సులువుగా నేర్చుకోవచ్చు. దాని గురించి పూర్తి వివరాలు కావాలంటే 9000842371కి కాల్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా అనేది ప్రతి దాంట్లో ఎక్కడైతే లాంగ్ అండ్ షార్ట్ అయిందో ఆ లాంగ్ అండ్ షార్ట్ అనేది అక్కడ లాగేయడమే. లాగేసి ఒక స్టిచ్ చేసి
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. దాని లోపలికి వేసి వెనక్కి రెండు స్టిచెస్ ఇలా రెండు రెండు కుట్లు అనేవి వెనక్కి వేసి ఇలా లాక్కుంటూ వెళ్ళిపోవడమే, చాలా ఈజీ. ఇలా అనేది ఫైనల్ దాకా వెళ్ళిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత తెలిసిద్ది మీకు ఈ లుక్ అనేది ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో మీకు అర్థమవుతుంది అనమాట. చూడండి నీట్గా చూడండి. మళ్ళీ పైన అనేది మిగిలిపోయింది లోపల అనేది, దాంట్లో ఆపోజిట్ కలర్ ఒకటి అనేది ఎంచుకోండి. ఏదైనా ఒక ఆపోజిట్ కలర్ అనేది ఎంచుకుని ఇలా వెనకాల రెండు స్టిచెస్ వేసి మరొకటి అనేది పెద్ద స్టిచ్ అనేది ఇలా వేసి మరొకటి ఇలా వేసి వెనక్కి ఇలా లాగండి. లాగి వెనకాల రెండు స్టిచెస్ వేయండి, మళ్ళీ పక్కన ఇంకోటి వేయండి, మళ్ళీ ఇంకోటి పెద్దది వేసుకోండి. ఇలా అనేది ప్రతిదీ కూడా నింపుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇదంతా లోపలంతా ఇప్పుడు దానికి ఆపోజిట్గా వర్క్ అనేది వస్తుంది. చూడండి ఇదంతా కంప్లీట్ అయిపోయింది. లోపల ఇంకో కలర్ ఆపోజిట్ వేసుకోండి, ఇంకా రెండో కలర్ అనేది వేసుకున్న తర్వాత సేమ్ కలర్ తీసుకుని ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. స్టార్టింగ్ అనేది చక్కగా చూడండి, 1 అంటే రెండు దారాలతోనే తీసుకోవాలి సిల్క్ అనేది. ఇలా ఆపోజిట్ అనేది ఆ షేడ్ అనేది చక్కగా long and short అనేది చేసుకుంటూ లాక్కుంటూ వెళ్ళండి. ఇలా ప్రతిదీ కూడా దాని మధ్యలో మధ్యలో నీట్గా లాగాలి. ఫినిషింగ్ అనేది మీకు అక్కడే వచ్చింది. మళ్ళీ దాని మీద ఎక్కించేసారనుకోండి పింక్ మీద, మీకు ఆ వాల్యూ అనేది ఆ లుకింగ్ అనేది ఉండదు. దయచేసి ఈ పాయింట్ కూడా గమనించండి. ఎడాపెడా చేయవచ్చు కానీ అది ఫినిషింగ్ ఉండదు కాబట్టి నీట్గా చేయాలి. కాబట్టి మీరు నీట్గా ఈ ఫార్ములా అనేది ఫాలో అవుతూ చక్కగా చేసుకుంటూ వెళ్ళండి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను మీకు వర్క్. చూడండి, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూశారు కదా. ఇలా అనేది షేడ్ లాగిన తర్వాత ఆకులు ఎలా వేయాలో చూద్దాం. చూడండి చూడండి నీట్గా చూడండి. ఇలా అనేది ప్రతిదీ కూడా మీకు వేరే కలర్ అనేది గ్రీన్ తీసుకున్నా పర్లా, ఆకులు గ్రీన్ వేస్తారు, కానీ నేను పింక్లో మీకు చూపిస్తున్నాను, మీరు గ్రీన్ అనేది యూజ్ చేసుకోండి. ఇలా అనేది long and short అనేది చాలా ఒత్తుగా వేయాలి. చూడండి, ఒక పక్క ముందు వేసేయండి, ఒక పక్క అంతా ముందు ఆ long and short అనేది ఇలా వేసేసి వెనకాల రెండు స్టిచెస్ వేసి ఇక్కడ అనేది ఇలా వేసి ఒక సైడ్ అంతా వేసేయండి ముందు ఈ long and short అనేది. ఇలా దగ్గర దగ్గర రావాలి, మూడు మూడు రావచ్చు, కానీ నేను నాలుగోది కూడా పెంచుతున్నాను ఇక్కడ. ఇలా నీట్గా చేసుకుంటూ long and short అనేది ఫైనల్ దాకా వెళ్ళిపోండి. ఇలా అనేది ఈ long and short అనేది కంప్లీట్ చేసేయండి. చేసేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ముడి అనేది వేసేయండి. ముడి అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే, మీకు కావాలంటే ఇంకో షేడ్ అనేది దీంట్లో నుంచే పైనుంచి లాక్కోవచ్చు. కాకపోతే మీకు ఒకే కలర్ కావాలంటే ఇలాగే దాన్ని ఆనించుకుంటూ మళ్ళీ దీన్ని ఆనించుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇలా వెనకాల రెండు స్టిచెస్ అనేవి వేసుకోవాలి కంపల్సరీ. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నా, మళ్ళీ రెండు దారాలు ఉన్నాయి కదా ఇక్కడ, ఇలా పట్టుకుని 1 2 మళ్ళీ ఇంకోటి వేసి ఇలా వేసి వెనక్కి లాగి మళ్ళీ రెండు కుట్లు వేసి ఒకటి వేసి ఇక్కడ లాగి ఇలా దాని మీద పైన ఇలా ఇలా నిండుగా వేసుకుంటూ వెళ్ళాలి ఈ long and short అనేది. కొన్ని కొన్ని కలర్స్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తాయి ఈ లాంగ్ అండ్ షార్ట్లో. కలర్స్ వల్ల కూడా ఉంటుంది ఎఫెక్ట్ అనేది, అది కూడా గమనించండి. ఈ ఆకు మొత్తం చూడండి, ఇలా వెళ్ళిపోయిన తర్వాత చక్కగా వెనక్కి వెళ్ళి రెండు స్టిచెస్ వేసేసి నీట్గా ఒక స్టిచ్ అనేది ముందు వేసి ఇలా ఇలా నిండుగా వేసుకుంటూ వెళ్ళిపోండి చివరి దాకా. ఇలా వేసుకుంటూ వెళ్తే ఫైనల్గా మీకు వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ అనేది ముడి వేసేయండి. వేసేసిన తర్వాత ఇక్కడ షేడ్ అనేది ఇచ్చుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఇవ్వచ్చు. ఎలా అంటే చూడండి, మీరు వేరే కలర్ ఎంచుకోండి పర్లేదు, కాకపోతే ఇక్కడ అనేది ఇలా ఇలా లాగిన తర్వాత వెనకాల రెండు స్టిచెస్ వేసి దాంట్లో కొంచెం షేడ్స్ అనేవి లాగినట్టుగా ఉండాలి అంతే. కాదు నిండుగా వేసుకుంటామంటే మీ ఇష్టం, టూ కలర్స్ అనేవి సమానంగా మీరు లోడింగ్ వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా వేసి నీట్గా ఇలా అనేది ఇటువైపు వేసి 1 2 స్టిచెస్ అనేవి వేసి ఇక్కడ ఒకటి వేసి ఇక్కడ వెనక్కి లాక్కోవాలి, 1 2. ఇక్కడ చూడండి 1 2 ఇలా అనేది స్టిచెస్ అనేవి వేసుకుంటూ చక్కగా వెనక్కి లాక్కుంటూ వెళ్ళాలి.
వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేసి ఇలా ప్రతిదీ కూడా మీరు షేడ్ అనేది ఇచ్చుకోవచ్చు. ఫైనల్గా చూడండి ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ వర్క్ అనేది ఇది ఈజీగా షేడ్ అనేది మెయిన్ అనమాట దీనికి వర్క్కి. ఫస్ట్ నుంచి వీడియో చూసి చక్కగా మీరు ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవుతే ఈజీగా మీరు ఏ వర్క్ ఏ షేప్ అయినా ఎలాంటి డిజైన్ అయినా ఇలా ఈ టైప్లో చేసుకోవచ్చు. మీరు ఇలా అనేది చక్కగా చేయవచ్చు my dear friends. ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో అనేది చూడండి, చివరిలో ఈ వీడియో వస్తుంది. ఇది చూడడం వల్ల మీకు మగ్గం వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవడానికి ఒక కోర్స్ గురించి చెప్పడం జరుగుతుంది. చూడండి.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకుని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లైన్ ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్స్ వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక maggam work అంటారా, maggam work మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో maggam work యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి maggam work అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, maggam work అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది maggam work యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించి కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నామన్నమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.